బలమస్తు తేజః. ఓం ఆయుష్మాన్ సురక్షిణాభిరాయుష్మాన్ తేనత్వా ఆయుష్మంతం కరోమి. సురక్షిణాయుష్మాన్ తుషాయుష్మంతం కరోమి. బ్రహ్మ ఆయుష్మంతం ఆయుష్మంతం కరోమి. అస్య సుముహూర్తకాలే సూర్యాదీనాం గ్రహాణామతానుకూల్యత ప్రసాదిత్యర్థే దేవతా ప్రీత్యర్థే అస్య యజ్ఞోపవీతానాఖ్యం చ కర్మ కరిష్యేదో యజ్ఞోపవిదేవతాభ్యో నమః. నానావిధ సర్వోపచారాన్ సమర్పయామి. యజ్ఞోపవిదేవతా చంద్రేణ లిప్యా. అలాగే స్వామి వారికి యజ్ఞోపవీత ధారణ చేయడం జరుగుతుంది. యజ్ఞోపవీతం పరమం పవిత్రం ప్రజాపతే యత్ సహజం పురస్తాతు ఆయుష్యమగ్రియం ప్రతిమంచ శుభం యజ్ఞోపవీతం బలమస్తు తేజః. అంటే భగవంతుడికి ఎవరే ఈ యొక్క యజ్ఞోపవీత ధారణ కార్యక్రమం చూస్తారో లేదా చేస్తారో వారికి ఆ రామచంద్ర స్వామి వీరి యొక్క అనుగ్రహం కలుగుతుంది అని శాస్త్రం. అందరూ కూడా ఒక్కసారి తమ తమ కరతాళ ధ్వనులతోటి గట్టి మేళం. ఓం యజ్ఞోపవేదం పరమం పవిత్రం ప్రజాపతే సహజం ఆయుష్యమగ్రియం ప్రతిమంచ యజ్ఞోపవేదం తదంగత్వేన అస్య మధుపర్కం ప్రాశయేత్. దధి మధు సంమిశ్రం ఇది మధుమత్రియ భుమంత్రయ. ఓం మధుమాతారాయతే మధుక్షరం దధిందవః మాత్రేణ సంకోషతి మధునక్తముతోషతే మధుమత్పార్థివ గుమ్రజః మధుద్యౌరస్తున పిత మధుమాన్నోపనస్ర మధుమాగుమ్మస్తు సూర్యః మాత్రేర్యావో భవంతు నః. యన్మధురం మదవ్యం పరమన్నాధ్యం వీర్యో పరమోన్నాధ్యేన వీర్యేణ సందేవతా ప్రీత్యర్థే మధుమభిమంత్రయా. అమ్మ, ఇప్పుడు స్వామివారి దధి మధు తేనె పెరుగు కలిపినటువంటి మిశ్రమాన్ని మధుపర్కంగా మనం అందిస్తూ ఉన్నాం. ఇది వేసవి కాలం కావడంతో స్వామివారికి విపరీతమైనటువంటి ఎండ కొడుతుంది అనే ఉద్దేశంతో దధి మధు కలిపేటువంటి మిశ్రమాన్ని మనం అక్కడ వేయడం జరుగుతుంది. ఓం మధుమాతారత మధుక్షరం గజేంద్రవః మాత్మే ఏవ సంతోషతి మధురక్తముతోషతి మధుమత్పార్థివగుమ్రజః మధుప్యౌరస్తు న పితా మధుమాన్నో వనస్పతిర్మధుమాగం అస్తు సూర్యః యన్మధునం మదవవ్యం పరమన్నాభ్యం వీర్యో పరమోభ్యేన మదవ్యోసాని. సర్వోపచారార్థ నమస్కారాన్ని సమర్పయామి. పాద ప్రక్షాళనం కుర్యాత్ నమోస్పృంతాయ సహస్రమూర్తయే సహస్రపాదాక్ష శిరోబాహవే సహస్రనామ్నే పురుషాయ శాశ్వతే సహస్రకోటి యుగధారిణే నమః. ఓం నమో సంతాయ సహస్రమూర్తయే సహస్రపాదాక్ష సహస్రనామ్నే పురుషాయ శాశ్వతే సహస్రకోటి యుగధారిణే నమః.
నమోస్వరంతాయ సహస్రమూర్తే సహస్రపాదాక్షోర్బాహువే సహస్రనామ్నే పురుషాయ సహస్రకోటి నమః.
మధుపర్కం ప్రాశ. మన స్వామివారికి మధుపర్కం బట్టల కింద ఇచ్చినటువంటి దాతల పేర్లు మన అర్చక స్వామి చెప్తున్నారు.
సీతారామచంద్ర స్వామి కళ్యాణ మహోత్సవంలో భాగంగా స్వామివారికి మరియు అమ్మవారికి మధుపర్కం బట్టలు వస్త్రాలు సమర్పించిన వారు వారి పేర్లు చదువుతాం. గుండా మార్కండేయ గారు ఒక ఇరవై ఐదు కిలోల బియ్యం ఇచ్చారు. మార్కండేయ మిల్లు ద్వారా వారి పార్ట్నర్స్ గాయత్రి రైస్ చిలకమారి రామనాథం గారు, గుండా మార్కండేయ గారు, తల్లాల శ్రీనివాస గారు, చిక్కులపల్లి రాధాకృష్ణ గారు వీళ్ళందరూ వచ్చి యాభై కిలోల బియ్యం స్వామివారి కళ్యాణోత్సవానికి సమర్పించారు. తమ్మెల విశ్వేశ్వరరావు గారు యాభై కిలోల బియ్యం ఇచ్చారు. అలాగే స్వామివారి ప్రసాదానికి దేవునికి వస్త్రాలు కూడా సమర్పించారు. అమ్మవారి స్వామివారికి కళ్యాణ్ బాలరాజు గారి కుటుంబం వస్త్రాలు మరియు ఇరవై ఐదు కిలోల బియ్యం సమర్పించారు. దేవుడు వెంకటరెడ్డి గారి కుటుంబం మరియు వస్త్రాలు, పుస్తమంటలు, బియ్యం సమర్పించారు. వారి బిడ్డ అల్లుడు వీరారెడ్డి గారు మరియు వాసంతి గారు వారి కుటుంబం స్వామివారికి పుస్తమంటలు, అమ్మవారికి బియ్యం సమర్పించారు. తర్వాత సోమలక్ష్మి గారు తొర్రూరు వాసలు అమ్మాపురం తొర్రూరు వారికి ఈ సీతారామచంద్ర స్వామి ఖర్చుల కోసం ఒక ఐదు వేల పదహారు సమర్పించారు. తమిళసి వెంకన్న గారు, శ్రీ గారు వారిని కొత్త కోట అని అంటారు, ఇరవై ఐదు కిలోల బియ్యం సమర్పించారు. మార్క ఏకాంతం వారి బిడ్డలు వస్త్రాలు సమర్పించారు. ముద్దం మహబూబ్ రెడ్డి గారు వస్త్రాలు సమర్పించారు. వారి రంజిత్ కుటుంబాల గారు వస్త్రాలు సమర్పించారు. ముద్దం మహబూబ్ రెడ్డి గారు వారి కుటుంబం పుస్తమట్టలు సమర్పించారు. అలాగే కళ్యాణం చేయించేవారు ఈ సంవత్సరం నాళ్ళం చందు సింధు గారు ఒక కళ్యాణం చేయిస్తున్నారు. తర్వాత దేవుడు వెంకటరెడ్డి గారు బిడ్డ అల్లుడు ఎర్రం వీరారెడ్డి వాసంతి గారు కళ్యాణం చేయించారు. రాజశేఖర రెడ్డి భార్గవి గారు, బిందు శివాని, క్రాంతి కుమారు శ్యావ్య గారు స్వామివారి కళ్యాణం చేయించారు చేయిస్తున్నారు. మరి వీరు ఎర్రం వీరారెడ్డి గారు వస్త్రాలు ఇవన్నీ మరి పదివేలు నూట పదహారు సమర్పించారు. ఇచ్చారని ఉన్నారు. ముద్దం క్రాంతి రెడ్డి గారు వెయ్యి నూట పదహారులు ముద్దం క్రాంతి గారు స్వామివారికి సమర్పించారు. వీర వీర
వచ్చే సంవత్సరం తీరుస్తారులేండి ఆ కోరిక.
వీరందరికీ కూడా ధన కనక వస్తు వాహన పుత్ర పౌత్రాభివృద్ధి కలగాలని, ఆయురారోగ్య ఐశ్వర్యాభివృద్ధి కలగాలని స్వామివారిని పుల్లా సాయి కుమార్ గారు వారి కుటుంబ సభ్యులు, పుల్లా సాయి కుమార్ గారి కుటుంబ సభ్యులు స్వామివారికి వస్త్రాలు సమర్పించారు. వారందరికీ కూడా ధన కనక వస్తు వాహన పుత్రాభివృద్ధి కలగాలని, ఆయురారోగ్య ఐశ్వర్యాభివృద్ధి కలగాలని మనసారా కోరుకుంటున్నాం. ఇంకా సమర్పించేవారు కూడా సమర్పించాలి. కట్నాలు ఉంటాయి, పెద్ద కట్నాలు స్వామివారికి ఉంటాయి. ఇంకా పెద్ద కట్నాలు ఐదు వేల పదహారు స్వామివారి కట్నాలను స్వామివారికి ఇస్తారు. అందరూ కూడా ఇవ్వాలని కోరుతున్నాం. స్వామివారి కళ్యాణం మంచిగా వీక్షించండి, వీక్షించండి. సారా ఒక పైసా తర్వాత ఏముంది? సరే, గుండా చంద్ర గుండా చంద్రయ్య గారు రామేశ్వరం. తర్వాత కట్నాల తర్వాత కొంచెం టైం ఉంది, మధ్యలో ఒక పది నిమిషాలు ఒక పది నిమిషాలు టైం ఉంది. ఇప్పుడు మీకు మధుపర్కం అంటే మధుపర్కానికి అంటే ముందు విశ్వక్సేన ఆరాధన మరియు కంకణ ధారణ మరియు యజ్ఞోపవీత ధారవారి ఉత్సవంలో భాగంగా ఇవన్నీ జరుగుతున్నాయి. స్వామివారి కళ్యాణాన్ని మనసారా వీక్షించి కళ్యాణం చూసి తర్వాత లోపలి స్వామివారి తీర్థ ప్రసాదం దర్శనం చేసుకొని, అలాగే అయ్యప్ప బృందం వారిచే అన్న ప్రసాద వితరణ జరుగుతుంది. అది అన్ని తీసుకొని కోరుతుందిగా కోరుతున్నాం. స్వామివారి పాత్రలు కావాలని కోరుతున్నాం. అలాగే మా యొక్క కోరిక ఉన్నాయి, ఎవరైనా దాతలు ఆ రేటు సమర్పించాలి. అక్కడి నుంచి నేను పరిపిస్తానని చెప్పాను. కళ్యాణం అవుతుంది చూడండి.
స్వామినః సర్వోపచారాన్ నమస్కారాన్ నమస్కరోమి. మనం ఏదైనా ఒక ఇంట్లో వివాహం చేయాలి అంటే దశ పూర్షాం దశ అపరేషాం అని చెప్పడం జరిగింది. అంటే పది తరాల ముందు పది తరాల తర్వాత చూడాలని శాస్త్రం చెబుతూ ఉంది. పది తరాలు కాదు కదా, కనీసం రెండు మూడు చూడడం కూడా కష్టంగా ఉన్నది. అలాంటిది భగవంతుడి యొక్క ప్రవర, ఈ ప్రవర ముచ్చటం చెప్పడం జరుగుతుంది. స్వామివారిది అలాగే అమ్మవారిది గోత్రనామాలు చెప్పడం జరుగుతుంది. చతుస్సాగర గోబ్రాహ్మణే శుభం భవతు.